ఏమండి, హైదరాబాద్ పంపించిన చేప తర్వాత ఆయన మళ్ళీ ఫోన్ చేసి అనకాపల్లి పంపించాలండి, ఒక పెద్ద చేప తీసుకోమంటే 6 కేజీలు 700 ఉన్న గ్రాములు తీసుకున్నామండి చేప. అది ఏంటంటే ముక్క ముక్కలు చేయించుకున్నానా, ఒక 3 ముక్కల కింద చేసి బాక్స్లో ప్యాకింగ్ చేసి పంపించాను. మనలో మనమాట అంటే ఎంత పెద్ద రేటు ఇట్టి అంత చేప తినాలా అని అనుకోవచ్చు ఎవరైనా సరే. అయితే చెప్తాను చూడండి, ఏ టైంలో చేయాల్సిన పనులు ఆ టైంలో చేయకపోతే చాలా తేడాగా ఉంటుందంట. అదేనండి, మనం చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి, తినాల్సిన వయసులో తినాలి. అయితే ఇప్పుడు అందరికీ కూడా మంచి కోణములు పడే టైం అన్నమాట. ఈ టైంలో లచ్చ పోయినా పర్లేదు లక్షణంగా ఉండాలని చెప్పేసి కొన్ని సామెతలు ఉంటాయి. అందులో ఇది ఒకటి మాట. అంటే ఎప్పుడైనా వచ్చేటప్పుడే తీసుకోవాలి ఏదైనా అన్నట్టు ఇప్పుడు పడతాయి కాబట్టి ఇప్పుడే తీసుకొని తినాలి, మళ్ళీ తర్వాత తిందామన్నా దొరకవు కాబట్టి.
మొత్తానికి పార్సల్ రెడీ చేస్తాము. మా టైం చూస్తే 9:17 అయింది. మంచు మాత్రం ఇంకా తగ్గలేదండి. బట్ డ్రైవింగ్ చేసే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా నడపాలి. అండ్ then మళ్ళీ ఏమిటి అంటే ఈ ఆర్డర్ చేస్తాను, మరి నెక్స్ట్ ఆర్డర్ ఎవరికో తెలియదు. ఈ ఆర్డర్ అయితే అనకాపల్లి డాక్టర్ గారికి ఇస్తున్నాను అనమాట. కోణం వచ్చి డైలీ డైలీ అప్డేట్ రేట్స్ ఉంటాయండి. బట్ ఈరోజు నిన్న అయితే 500 ఇచ్చాను, ఈరోజు 550 పడుతుందంట. మరి అది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నింటితో మరి అన్నీ కూడా కలిపేసుకొని అన్నీ చేస్తున్నాం అన్నమాట ఇవన్నీ. ఇది నేను మీ అందరికీ ఫ్రెష్ ఫుడ్ ఇవ్వాలని ఒక చిన్న ప్రయత్నమే తప్ప నా బిజినెస్ కాదు. నేను అతిగా లాభం కూడా వేసుకోవట్లేదు. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను మరి.